అన్నిటికీ కారణం ఈ జీవుడే ఉన్నాడు. అందుకు జీవుని గుర్తు చేసుకో. జాతి నీచము జాతిలే లేదు, సద్గుణంలో ఉన్నది ఉన్నాడు. బ్రహ్మజ్ఞానము పొందిన వారు నిజమే బ్రాహ్మణ జాతీయ వాడు. బ్రహ్మజ్ఞానం ఏదైతే పెంచుకున్నాడు, బ్రహ్మజ్ఞానం అంటే ఏమి? ఆత్మజ్ఞానం. బ్రహ్మ అంటే ఆత్మ, బ్రహ్మ అంటే గొప్పది, బ్రహ్మ అనే అర్థమే గొప్పది, గొప్ప జ్ఞానం. గొప్ప జ్ఞానమే ఆత్మజ్ఞానం. ఆత్మజ్ఞానం ఎవరికైతే పొందుకున్నాడో ఆడే బ్రాహ్మణుడు అయిండు. మన ఇప్పుడు బ్రాహ్మణుడు అంటున్నాం అంతే, జ్ఞా ఆత్మజ్ఞానం లేదు కదా, మరి ఎట్లా బ్రాహ్మణుడు అవుతున్నాడు? ఆత్మజ్ఞానం పొందినవాడు నిజమే ఆడు బ్రాహ్మణ జాతీయే. జన్మతో లేదు జాతి ఉత్తము ఉచ్చము. జన్మము జా బ్రాహ్మణుని కడుపులో పుట్టినా అది ఉచ్చమైన జాతి అది కాదు. మాలోని కడుపులో పుట్టిన నీచ జాతి అది కాదు. జాతితోని ఉచ్చం నిత్యం లేదు, కర్మాలతోనున్నది. ఇలా గుణాల్ని పెంచు, కర్మాలు పెంచు. అవు మన అతి అది మనం ఆలకైపోతున్నాం. ఏ బ్రాహ్మణుడు ఆడు రావాలా, కథలు ఆడి చెప్పాలా, మనం పిల్ల పిల్లగాని పుట్టిన ఆన్ ఆన్ దగ్గరికే పోవాలా, పేరు పెట్టడానికి ఆన్ దగ్గరికే పోవాలా, చచ్చిన ఆన్ దగ్గరికే పోవాలా అన్నీ అంత గొప్ప చేసినాం మనం. అవు మన ఇల్లు అట్లా ఆంది లేనిది ఇల్లు వాస్తు కాదు. మనం లగ్గం చేస్తున్న వాళ్ళు లేనిది లగ్గం కాదు. మనం ఇల్లు కట్టుకుంటున్నాం మనం, వాళ్ళు లేనిది ఇల్లు వాస్తు ఇంట్లోకి పోరాదు. చూడు ఎట్లనే కథలుగా. మనం పెళ్ళి చేసుకుంటున్నాం, వాళ్ళు లేనిది లగ్గం కాదు. చూడెట్లనే కథలు. అంతా మన నెత్తిలలో పాగలు చేసి. అందుకు గొప్ప అంటున్నాం. అరే జాతితోని గొప్ప కాదు భయ్, జ్ఞానంతో గొప్ప. అలా జ్ఞానం ఉన్నది ఏమన్నా శూన్యం ఉన్నది. అలా అజ్జీ బా జ్ఞానం ఉన్నోడు అటువంటి కర్మకాండాలలో వడడు కదా. పడతావా? కర్మకాండాలు ఎవరైతే చేస్తున్నారో అజ్ఞానుడు వాడు.
పాపం ఈడ కూడా ఎవరో తప్ప చేసిండు. నిన్న పాప పిల్లలు చచ్చిపోయిండు ఒకడు, ఏడు ఎనిమిది ఏళ్ళ పిల్లలు చచ్చిపోయిండు. ఆ తప్పనే చచ్చిపోయిండు. మీకెళ్ళది పాలు కట్టిండేమో తా తాడు ఒక పిల్లలకే కట్టిండు, గాలికి ఆ పిల్లలు వచ్చే పడ్డది, చచ్చిపోయాడు. ఏమంటావు మరి? ఇవన్నీ పాలతో దందలు అవి. అంత నువ్వు దేవుడు దేవుడు అన్న వాటికి నేను కాపాడాలి కదా దేవుడు. మరి నువ్వు దేవా దేవా అనుకుంటా మొరబెట్టుకుంటా పోతున్నా, కాపాడాలి కదా నిన్ను. మరి వాళ్ళు ఏకాదశికి పోయిండు, వాళ్ళని కాపాడలే అదే మరి. ఇవన్నీ పిచ్చి మాటలు, ఇవన్నీ పనికిరాని తుక్కులే అంట నేను. ఇలా ఏం లేదు, ఇవన్నీ బయట చూపించుకునేది, ఇవన్నీ ఇలా ఏం లేదు. జ్ఞానం బయట చూపించేది కాదు, భక్తి చేసేది చూపించేది కాదు. వీళ్ళు చూపిస్తున్నారు ఎవరు పడుతున్నారు. ఊరంతా తిరగాల నన్ను చూడండి, ఊరంతా తిరగాల నన్ను చూడండి. గట్లనే భక్తి అందుకోనే అంటే మీ అరే భక్తి మీరు అనుకున్నట్లు లేదురా భయ్. ఇట్లా అంటే లోకులకు బండి కోపాలు వస్తాయి. ఈ మహారాజు అందరినీ అన్నకి పిత పట్టిందా దీంట్లో అందుకు నాకు నాకేం పిత పట్టిందే, ఉన్నది ఉన్నట్లు అంటున్నా. గొప్ప జాతి అని గురుని చేసి ఆత్మజ్ఞానము దూరం చేసి, గొప్ప జాతి అయితే గురుని చేసుకున్నావు, అలా ఆత్మజ్ఞానమే లేదు. మరి కళ్యాణం ఎట్లా కాల మరిగా? నీకు కావాలా జ్ఞానము. ఏదో నమ్మి మురిసిపోకురా, మెడకు ఉరి ఉన్నదిరా. ఏదో ఇష్టం వచ్చింది నేను నమ్ముకొని పోతా, ఇష్టం వచ్చినట్టు నేను భక్తి చేసుకొని పోతా అంటే నీ మెడకు ఉరే ఉన్నది. నీ భక్తిలో ఏమో భక్తి చెయ్యు, దాన్ని ఏమన్నా కనుక్కొని చెయ్యు. అవు నేను భక్తి చేస్తున్నా నేను భక్తి చేస్తున్నా అంటే ఆ భక్తిలో ఏం అర్థం లేదు. ఇట్లా నేనట ఒక ఊళ్ళో.